నా పేరు బద్దెపూడి రవీంద్ర, మాజీ ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్. మరి ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టులో సంచలనాత్మకమైన తీర్పు ఇవ్వటం జరిగింది, మాదిగ ఉపకులాలకు సంబంధించి ఆ యొక్క తీర్పు రావటం మేము అభినందిస్తున్నాం. ఈ యొక్క తీర్పు రావటానికి ప్రధానమైనది డాక్టర్ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం హక్కుల ప్రకారం మాత్రమే సుప్రీంకోర్టు ఈరోజు తీర్పు రావడం జరిగింది. ఆర్టికల్ 341 ప్రకారము ఏ రాష్ట్రాలు అయితే అభివృద్ధికి వెనకబడి ఉంటారో, ఏ జాతులు అయితే వెనకబడి ఉంటారో ఆ యొక్క జాతుల అభివృద్ధి మనుగడ కోసము ఆర్టికల్ 341 ప్రకారము వర్గీకరణ చేసుకోవచ్చని కూడా ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పున్నారు. మరి ఈరోజు తీవ్రమైన విస్తృత విచారణలో సుప్రీంకోర్టు 7 న్యాయమూర్తులతో తీర్పు ఇవ్వడం జరిగింది. అందులో 6 న్యాయమూర్తులు మెజార్టీ దిశగా వాళ్ళ అంగీకారం తెలియజేయడం జరిగింది. ఆ క్రమంలో ఈరోజు ఏబిసిడి వర్గీకరణకు అనుకూలమని చెప్పి ఈరోజు తీర్పు రావడం జరిగింది. మరి ఆ యొక్క తీర్పులో కూడా ఆ రాష్ట్ర బ్యాక్వర్డ్కి వెనకబడి ఉంటారో వాళ్ళ అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళాలంటే ఏబిసిడీలు అవసరం కాబట్టి ఆ పరిధిలో ఆ రాష్ట్రాల్లో ఇంప్లిమెంటేషన్ చేసుకోవచ్చని ఇచ్చింది. మరి అదేవిధంగా అన్ని రాష్ట్రాలు కూడా ఇంప్లిమెంటేషన్ జరగాలంటే ఇది పార్లమెంట్లో చట్టబద్ధత అవ్వాలి. పార్లమెంట్లో చట్టబద్ధత చేసి ప్రతి రాష్ట్రాలు కూడా ఈ యొక్క వర్గీకరణని అమలు చేసే విధంగా డైరెక్షన్ ఇచ్చేటైతే అన్ని రాష్ట్రాలు కూడా అమలు పరుస్తాయి. అలాగాని పక్షంలో అనుకూలం ఉన్న రాష్ట్రాలు చేస్తుంటారు, మరి అనుకూలం లేని దగ్గర అవి నీరు గార్చే దిశగా ఉంటుంది. కాబట్టి వెంటనే మేము దీన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము అభినందిస్తున్నాం. ఈ యొక్క సుప్రీంకోర్టులో ఈ విధంగా ఏబిసిడి వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చినందుకు అన్ని ప్రజా సంఘాల వారికి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అన్ని పార్టీలు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ దిశగా అన్ని పార్టీలు కూడా సంఘీభావం తెలియజేయాలి. దీంట్లో ఒక కొడుకు నలుగురు కొడుకులుంటే ఏ విధంగా అయితే ఒక తండ్రికి నలుగురు కొడుకులుంటే ఏ విధంగా ఆస్తి పంచుకుంటారో ఆ విధంగా ఆస్తి పంపకమే కానీ ఎవరు ఒకరొకరు తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి మళ్ళీ అందరం కూడా ఇక్కడ ఎస్సీలలో చీలికనే భావం లేదు. మళ్ళీ అందరం కలిసి మనకు రావాల్సిన జనాభా దామాష ప్రకారం రావాల్సిన ఇంకా అదనపు వర్గీకరణ మన అదనపు ఉద్యోగాలను మనం సాధించే దిశగా అందరం కలిసి పనిచేస్తున్నాం కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఏదేమైనా సంచలనాత్మక తీర్పు ఇచ్చిన దానికి సుప్రీంకోర్టుకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. జై భీమ్.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు.
ఇంకోటి చెప్పండి, ఆయన ఒక్కడేనా? మీరు లేరా?
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సీమాంధ్ర ఎంఆర్పీఎస్ నాయకత్వం. సీమాంధ్ర ఎంఆర్పీఎస్ నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సీమాంధ్ర ఎంఆర్పీఎస్ నాయకత్వం.
అంతా పెట్టి, అంతా పెట్టి, అంతా పెట్టి. ఉన్నారా సుబ్బన్న? కేక్ కేక్ పెట్టు. అన్నా, పెట్టు, పెట్టు. భాష బాయ్, పక్కరా, పక్కరా.
Ready, ready, okay, okay, next.